ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. 78వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 78. ఈ కీర్తన ఆసాపు రాసినది. ఉపదేశము కొరకైనటువంటి కీర్తన ఇది. ఇది చరిత్రకు సంబంధించింది. ఇశ్రాయేలు ప్రజలకు గతంలో దేవుడు ఎలాంటి పాఠాలు నేర్పాడో తెలుసుకుని భావి తరాల వారికి దేవుని యందు భయభక్తులు నేర్పించడమే ఈ కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశం. చరిత్ర కీర్తనల్లో ఇది అతి పెద్దది. ఇది రాయబడిన కాలాన్ని గూర్చి కొన్ని భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఇది దావీదు దినాల్లో రాయబడిందని కొందరు, సొలొమోను కాలంలో రాయబడిందని మరికొందరు అంటారు. ఈ కీర్తన యొక్క పేరు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు. ఈ కీర్తన యొక్క పేరు అన్నమాట. రోతర్హామ్ అనే దైవజనుడు ఈ కీర్తన హిజ్కియా దినాల్లో రాయబడిందని, ఇది ఒక పత్రికా రూపంలో ఉత్తర రాజ్యానికి హిజ్కియా దీన్ని రాశాడని, వారిని ఆహ్వానించి యూదాలో కలిసి జీవించమని వర్తమానం పంపాడని, అందుకే న్యాయాధిపతులు దావీదును కూడా దీనిలో నుండి జాగ్రత్తగా తప్పించాడని అంటారు. సౌలును గూర్చి సొలొమోను గూర్చి కూడా ఇక్కడ ప్రస్తావించబడలేదు. ఎందుకంటే రాజ్యము సౌలు నుండి దావీదుకు వెళితే దావీదు నుండి సొలొమోనుకు వచ్చింది. అయితే సొలొమోను ప్రజలను బాధపెట్టినందువల్ల 10 గోత్రాల వారు తిరగబడ్డారు. ఈ విషయాలన్నీ కీర్తనకారుడికి తెలుసు. అందువలన దీన్ని ఉపదేశ గీతంగా మలిచాడు. ఏది ఏమైనా చరిత్ర ద్వారా వచ్చిన ఈ ఉపదేశము చాలా స్పష్టంగా ఉంది.
చరిత్ర యొక్క స్వరాన్ని, సాక్ష్యాన్ని మనం విస్మరిస్తే నష్టం జరుగుతుంది. దేవుడు మానవ చరిత్రలో జోక్యం చేసుకుంటున్నాడు. గతం అనేది వర్తమానానికి ఉపదేశిస్తూ భవిష్యత్తును కాపాడుతుంది. ఈ కీర్తనకారుడు మొదటి 3 వచనాల్లో ఈ కీర్తన యొక్క అంశాన్ని తెలియజేస్తున్నాడు. నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి. నేను నోరు తెరిచి ఉపమానము చెప్పేదను, పూర్వకాలపు గూఢ వాక్యములను నేను తెలియజెప్పేదను. మాకు తెలిసిన సంగతులను, మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పేదను అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఉపమానాల ద్వారానే బోధించారు. మత్తయి సువార్త 13లో పరలోక రాజ్యాన్ని గూర్చిన ఉపమానాలు ఉంటాయి. ఎందుకంటే ఉపమాన రీతిగా వివరిస్తే ప్రజలు త్వరగా అర్థం చేసుకుని సత్యాన్ని అంగీకరిస్తారు. కీర్తనకారుడు సత్యాన్ని చరిత్రలో కనుగొంటే, యేసుక్రీస్తు ప్రభువారు ప్రకృతిలో సాధారణంగా లభించే వాటి నుండి పరలోక రాజ్య విషయాలు వివరించారు. ఇంకా మనం చూస్తే 4వ వచనం నుంచి 11వ వచనం వరకు గతంలో తన ప్రజలతో దేవుడు వ్యవహరించినటువంటి విధానాన్ని శ్రద్ధగా తెలుసుకోమని కీర్తనకారుడు ఉద్బోధిస్తున్నాడు. 4వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం చూస్తే, యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదాం. రాగల తరములలో పుట్టబో పిల్లలు దాన్ని ఎరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించినట్లును, మీరును దేవుని వాక్యమందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరువకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమైన స్థిర మనసు లేని వారే తమ పితరుల వరే తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటు గల ఆ తరమును పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞలు గైకొనున్నట్లు అంటున్నాడు. ఇక్కడ నీ పిల్లలకు దేవుని గూర్చి బోధించాలి.
నా పిల్లల మీద ఈ క్రైస్తవ్యాన్ని బలవంతంగా రుద్దను, వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏం చేయాలో వాళ్ళే నిర్ణయించుకుంటారని కొంతమంది తల్లిదండ్రులు అంటూ ఉంటారు. అంతకంటే దౌర్భాగ్య స్థితి మరొకటి ఉండదు. వాళ్ళు ఎదుగుతున్న సమయంలోనే లోకం వాళ్ళను ఆకర్షిస్తుంది. నాస్తికులైన ఉపాధ్యాయులు, చెడ్డ స్నేహితులు వాళ్ళ లేత మనసులను వంచేసి దారి తప్పేలా చేస్తాయి. తల్లిదండ్రులను దేవుడు వారి పిల్లల విషయమే లెక్కడుగుతాడు. అందుకే మేము వాటిని మా పిల్లలకు చెప్పేదము, వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరిస్తారు అంటాడు. తండ్రి కుమారుడికి బోధించాలి, కుమారుడు తన కుమారుడికి బోధించాలి, వాళ్ళు వాళ్ళ పిల్లలకు నేర్పించాలి. సత్యాన్ని శ్రద్ధగా రాగల తరాల వారికి మనం అందించాలి. 8వ వచనం నుంచి మనం చూస్తే 12వ వచనం వరకు, నీ పిల్లలకు బోధించకపోతే, చూడండి, ఒక తరానికి మరొక తరానికి ఉండే సమయ వ్యత్యాసాన్ని దేవుడు పట్టించుకోడు. దేవుని వాక్యము తప్పనిసరిగా ఒక తరము నుండి మరొక తరానికి అందించబడాలి. దాని ఫలితంగానే రాబోయే తరముల వారు దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంటారు. నా తండ్రి ఒప్పుకున్న సత్యాన్ని నేను ఒప్పుకుంటున్నాను, అదే నా పిల్లలకు నేర్పించాను. అంటే ఇక్కడ తండ్రి ఒప్పుకున్నందువల్ల కుమారుడు ఒప్పుకోలేదు, సత్యాన్ని తెలుసుకుని అంగీకరించాడు. కాబట్టి పిల్లలు మన తర్వాత తరం వారు సత్యాన్ని గ్రహించాలి. సత్యాన్ని గ్రహించాలంటే ఆ సత్యాన్ని మనం మన పిల్లలకి తెలియపరచాలి. కాబట్టి అటువంటి ఉపదేశాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి ఉపదేశాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. కీర్తనకారుడు తన అంశాన్ని వివరిస్తూ ఉన్నాడు. చరిత్రను గూర్చి తెలుసుకోవడం అవసరం. 12వ వచనం నుంచి 66వ వచనం వరకు దేవుని ఏలుబడి కాలం.
ఈ కాలము రెండు భాగాలుగా విడదీయబడింది. ఒకటి ఇశ్రాయేలీల రక్షణ కాలమును గూర్చి వివరిస్తూ ఉంటే, మరొకటి ఇశ్రాయేలీయులు పాపంలో జీవించే సమయాన్ని గూర్చి రాయబడింది. 12వ వచనం నుంచి 16వ వచనం వరకు ఇశ్రాయేలీల యొక్క రక్షణ కాలాన్ని గూర్చి రాయబడింది. ఐగుప్తు దేశంలో సోయరు క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్య కార్యములు చేసెను. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను. ఆయన నీటిని రాశిగా నిలిపెను. పగటి వేళ మేఘములో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపాను. అరణ్యంలో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చాను. బండలో నుండి ఆయన నీటి కాలువలను రప్పించాను, నదుల వలె వెళ్ళి ప్రవహింపచేశాను. కీర్తనకారుడు ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి విడిపించబడిన కాలాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇశ్రాయేలు అనే జాతి ఐగుప్తు నుండి బయటకు రావడాన్ని గూర్చి, ఆ జాతి యొక్క మూలాలను గూర్చి రాస్తున్నాడు. దేవుడు వారిని ఎలా విడిపించాడో రాస్తున్నాడు. ఆయన ఎన్నో ఆశ్చర్య కార్యములు చేశాడు. ఐగుప్తులో సోయరు క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్య కార్యాలు చేశాడు. సోయను అనగా తానిసు. ఇది హిక్సోసు వంశపు రాజధాని. అది నైలు నదికి తూర్పున ఉంది. ఇది ఆ ప్రాంతంలో గొప్ప పట్టణం అన్నమాట. రెండవ రామసేస్ దీన్ని చాలా అందంగా కట్టించాడు. ఆ ఐగుప్తు దేశంలో ఆ సోయను క్షేత్రంలో చేసిన ఆశ్చర్యకార్యాల గురించి చెప్తున్నాడు. ఇంకా ఇశ్రాయేలును సముద్రంలో నుండి ఎలా నడిపించాడో, నీళ్లను రాశిగా చేసి ఆ తర్వాత బండను చీల్చి వాళ్ళకి ఎలా దాహాన్ని ఇచ్చాడో, ఈ విషయాలన్నీ భక్తుడు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. మొదటిసారి రెఫీదీములో, రెండవసారి కాదేశులో జరిగింది. బండను చీల్చి వారికి దాహాన్ని ఇచ్చాడు. ఈ గొప్ప విడుదలకు తన ప్రజలు ఎలా స్పందించారో రాస్తా ఉన్నాడు. వాళ్ళ విడుదలను గురించి రాశాడు. తర్వాత వారు చేసిన పాపం, వాళ్ళ పాప కాలాన్ని గురించి 17వ వచనం నుంచి 66వ వచనం వరకు చెప్తున్నాడు.
ప్రజలు దేవుణ్ణి శోధించారు. ప్రజలు దేవుణ్ణి శోధించారు. 17వ వచనం నుంచి మనం చదివితే ఆయనకు విరోధంగా ఇంకా పాపం చేస్తూ వచ్చారు. మహోన్నతుని మీద తిరగబడ్డారు. తమ ఆశ కొలది ఆహారాన్ని అడుగుచూ తమ హృదయంలో దేవుని శోధించారు. ఈ అరణ్యములో దేవుడు భోజనం సిద్ధపరచగలడా అనుచు దేవునికి విరోధంగా మాట్లాడారు. తన ప్రజలకు మాంసము సిద్ధపరచగలడా, ఆయన ఆహారం ఇవ్వగలడా అని వారు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. వారు దేవుని యందు విశ్వాసం ఉంచలేకపోయారు. ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు. వాళ్ళకి దేవుడు ఎంతో సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని ఇచ్చాడు, మన్నానిచ్చాడు. దేవదూతల ఆహారాన్ని నరులు భుజించేటట్లుగా ఆయన వారికి సమృద్ధిగా భోజన పదార్థాలు ఇచ్చాడు, మాంసాన్ని ఇచ్చాడు. వారు కడుపార తిని తనిశారు అని రాయబడింది. వాళ్ళు ఆశించింది దేవుడు ఆయన వారికి ఇచ్చాడు. వాళ్ళు ఇంకా పాపం చేస్తూ ఆయన ఆశ్చర్య కార్యాలను బట్టి ఆయన నమ్ముకోలేకపోయారు. వారు దేవుని జ్ఞాపకం చేసుకోలేదు. ఆయన ఆశ్రయదుర్గమని, దేవుడే వారి విమోచకుడని వారు జ్ఞాపకం చేసుకోలేకపోయారు. వారి హృదయం ఆయన ఎడల స్థిరంగా లేదు. ఆయన నిబంధనను వారు నమ్మకంగా గైకోలేదు. నోటి మాటతో ఆయన ముఖస్థుతి చేశారు, తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకారు. 40వ వచనం చదివితే అరణ్యముల వారు ఎన్నో మార్లు తిరగబడ్డారు ఆయన మీద. ఎడారిలో ఆయనను ఎన్నోసార్లు దుఃఖపెట్టారు. మాటి మాటికి దేవుని శోధించారు, ఆయనకు సంతాపం కలిగించారు. ఆయన బాహుబలాన్నైనా, విరోధుల చేతిలో నుండి వారిని దేవుడు విడిపించిన దినాన్నైనా వారు జ్ఞాపకం తెచ్చుకోలేదు. ఐగుప్తు దేశంలో సూచక్రియలు, అద్భుతాలు ఆ దినాలు వారు జ్ఞప్తికి తెచ్చుకోలేదు.
ఐగుప్తు దేశంలో ఆయన ఎన్ని అద్భుతాలు చేశాడు. వాళ్ళు నీళ్లు త్రాగకుండా నీళ్లను రక్తంగా మార్చాడు. ఐగుప్తీయుల్ని జోరేగలను పంపించాడు, కప్పలను విడిచాడు, వారి పంటలను చీడపురుగులకు ఇచ్చాడు, వారి కష్టఫలాన్ని మిడతలకు ఇచ్చాడు. వడగండ్ల చేత వారి ద్రాక్ష తీగలను, హిమం చేత మేడి చెట్లను పాడు చేశాడు. వారి పశువులను వడగండ్ల పాలు చేశాడు, వారి మందలను పిడుగుల పాలు చేశాడు. మరణము నుండి వారిని తప్పించి, ఇశ్రాయేల్ని తప్పించి వారికి జీవాన్ని కలగజేశాడు. ఐగుప్తు దేశంలో జ్యేష్ఠులందరినీ సంహరించాడు. గొర్రెల వలె తన ప్రజలను తోడుకొని వెళ్ళాడు. ఒకడు మందను నడిపించినట్లు అరణ్యంలో దేవుడు వారిని నడిపించాడు. వారిని సురక్షితంగా నడిపించాడు. వాళ్ళ శత్రువుని సముద్రంలో ముంచివేశాడు. అన్ని జనులను వెళ్ళగొట్టాడు. వారికి స్వాస్థ్యాన్ని పంచి ఇచ్చాడు. ఇశ్రాయేలు గోత్రములను వారి గుడారంలో నివసింపజేశాడు. అయినా వారు మహోన్నతులైన దేవుని శోధించి తిరుగుబాటు చేశారు. ఆయన శాసనాన్ని అనుసరించలేదు. వాళ్ళ పితరులలాగా వాళ్ళ వెనుకకు తిరిగి ద్రోహులయ్యారు. ఉన్నత స్థలాలను కట్టి ఆయన కోపం పుట్టించారు. విగ్రహాలు పెట్టుకుని ఆయనకు రోషం కలగజేశారు. ఈ రీతిగా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఎన్నో చేశారు వాళ్ళు. షిలోహు మందిరాన్ని ప్రభు విడిచిపెట్టేశాడు. ఆయన వారిని విరోధుల చేతికి అప్పగించాడు. ప్రజలను ఖడ్గానికి అప్పగించాడు. తన స్వాస్థ్యం మీద ఆగ్రహించాడు. అగ్ని వారి యవనస్తులను భక్షించింది. వారి కన్యకలకు పెండ్లిపాటలు లేకుండా పోయాయి. వారి యాజకులు కత్తిపాలయ్యారు. వారి యొక్క విధవరాండ్రు ఏడవకుండానే ఉన్నారు, అలా జరిగినా సరే. ఈ రీతిగా ఇశ్రాయేలీల పాపాలన్నమాట. కీర్తనకారుడు ఈ కాలాన్ని మూడు భాగాలుగా విభజించాడు. ప్రజలు మూడు విధాలుగా ఎలా శోధించారో వివరిస్తున్నాడు. ఆయన మహోన్నతుని మీద, వారు మహోన్నతుని మీద అడవిలో తిరగబడ్డారు, శోధించారు. దేవుడు అయినప్పటికీ వాళ్ళని నాశనం చేయలేదు. వాళ్ళు విసిరి వెళ్ళి మరలరాని గాలి వలె ఉన్నారని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. వారిని బానిసత్వం నుంచి విడిపించి దీవెనకరమైన స్థితికి తెచ్చాడు. అయినా సరే వాళ్ళు శోధిస్తూనే ఉన్నారు. ఐగుప్తు నుంచి దేవుడు ఎలా విడిపించాడో కీర్తనకారుడు వివరిస్తున్నాడు.
ఐగుప్తు బైబిల్లో లోకానికి గుర్తుగా ఉంది. వాళ్ళు సాతాను అబద్ధాలను నమ్మారు. వారు ఉన్నత స్థలాలను కట్టి ఆయన కోపం పుట్టించారు. విగ్రహాలు పెట్టుకుని ఆయనకు రోషం కలగజేశారు. దేవుడు వారిని అసహించుకున్నాడు. శత్రువులకు వాళ్ళని అప్పగించాడు. అలాగ పదే పదే దేవుని వాళ్ళు విసిగించారు. దేవుని వాళ్ళు విసిగించారు. ఆ తర్వాత 67వ వచనం నుంచి 72వ వచనం వరకు దావీదు పరిపాలనా కాలాన్ని గురించి రాస్తున్నాడు. దేవుడు ఏర్పరచుకున్నవాడు యోసేపు కాదు, యూదా. 67, 68 వచనాలు మనం చూస్తే, పిమ్మట ఆయన యోసేపు గుడారం అసహించుకున్నాను, ఎఫ్రాయిము గోత్రమును కోరుకోనలేదు, యూదా గోత్రమును తాను ప్రేమించిన సీయోను పర్వతమును ఆయన కోరుకొనెను. దేవుడు పాలనా కాలంలో షిలోహులో ప్రత్యక్ష గుడారం వేయబడి ఎఫ్రాయిము గోత్రం వారికి దాన్ని కాపాడే బాధ్యతను అప్పగించాడు. అప్పట్లో ఎఫ్రాయిం వారే అధికారాన్ని కలిగి ఉండేవారు. యెహోషువ కూడా యోసేపు సంతతి వాడే. యెహోషువ న్యాయాధిపతుల కాలంలో ఎఫ్రాయిం గోత్రం వారే ఆధిపత్యం వహించారు. ఉత్తర రాజ్యానికి కూడా ఎఫ్రాయిము రాజ్యం అని పేరు కూడా ఉంది. అయితే ఎఫ్రాయిము విగ్రహారాధన వైపు తిరిగిపోయి దేవుడు తనకిచ్చిన ఆధిక్యతను పోగొట్టుకున్నాడు. మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకుపోవడానికి కూడా దేవుడు సమ్మతించాడు. అది ఎన్నడూ మరి వాళ్ళ దగ్గరికి రాలే. దానికి బదులుగా ఆయన యూదా గోత్రాన్ని కోరుకున్నాడు. కాబట్టి భక్తిహీనత అనేది మనకు నిత్య నష్టాన్ని తెచ్చిపెడద్ది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మనం చూస్తే 68, 69 వచనాలు, యూదా గోత్రమును తాను ప్రేమించిన సీయోను పర్వతమును కోరుకొనెను. తాను అంతరిక్షమును కట్టినట్లు, తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను. షిలోహును విడిచిపెట్టాడు, యూదా పర్వతాన్ని కోరుకున్నాడు. దావీదు మందసం కొరకు ఒక ప్రత్యేకమైన గుడారాన్ని సీయోను పర్వతం మీద వేయించాడు. యెరూషలేములో మోరియా పర్వతం మీద సొలొమోను కట్టబోయే మందిరానికి సమస్తాన్ని సిద్ధపరిచాడు. దేవుని మరిచిపోయినందుకు శిక్ష అనుభవించవలసి వస్తుంది. దేవుని ప్రజలు చేసిన పాపాలను దేవుడు క్షమిస్తాడు, కానీ దాని ఫలితాలు మాత్రం చేదుగా ఉంటాయనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి.
ఇంకా దేవుడు కోరుకున్న మనిషి దావీదు. సౌలును కాదు, దేవుడు దావీదును కోరుకున్నాడు. 70 వచనం నుంచి 72 వచనం, తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్డిలో నుండి అతను పిలిపించెను. పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును, తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించెను. అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యములందు నేర్పరి అయి వారిని నడిపించెను. తన దాసుడైన దావీదు పాత నిబంధనలో గౌరవమైనటువంటి బిరుదు ఏంటో తెలుసా? తన దాసుడు, దేవుని దాసుడు, తన దాసుడైన దావీదు అంటున్నాడు. దేవుని దాసుడు అని దావీదుని గూర్చి రాయబడింది. దావీదు అని కానీ, లేకపోతే దేవుడు ఏర్పరిచిన రాజు అని కానీ, దేవుని ప్రవక్త అయిన దావీదని కాదు, యుద్ధవీరుడైన దావీదని ఇలా రాయబడలే, లేకపోతే కీర్తనకారుడైన దావీదు అని రాయబడలే. దేవుని సేవకుడైన దావీదు అనబడింది. ఇది అత్యున్నతమైన బిరుదు. ఇది అత్యున్నతమైనటువంటి బిరుదు. కాబట్టి చరిత్ర దేవుని సత్యాలను బోధిస్తుంది. వ్యక్తికి కానీ జాతికి కానీ దేవుడు కొన్ని పాఠాలు చరిత్ర ద్వారా నేర్పిస్తాడు. మానవుని యొక్క బలహీనతను, దేవుని యొక్క స్వభావాన్ని తెలుసుకోవడం చరిత్ర మనకు నేర్పిస్తుంది. కాబట్టి అటువంటి చరిత్రలో నుండి మనం అనేకమైన పాఠాలు నేర్చుకుని వాటిని మనం మన జీవితంలో అన్వయించుకుంటే అవి మన జీవితాలకు ఎంతో మేలుగా మలచబడతాయి. మనం నేర్చుకోవాలి, మన పిల్లలకు వాటిని బోధించాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.